గురుభ్యో నమః. గురు పరంపరకి నా కృతజ్ఞతాభివందనములు. గురువుల యొక్క అనుగ్రహం, ఆశీర్వాదం నాపై నుండి మీకు మంచి సబ్జెక్ట్ ఇచ్చేదానికి వాళ్ళ అనుగ్రహాన్ని కోరుకుంటూ ముందుగా గురుభ్యో నమః. ఇక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి చూస్తూ ఉన్నటువంటి మీకందరికి కూడా నా హృదయపూర్వక శతకోటి కృతజ్ఞతలు. ఇక మనము ఈ vr om creations చాలామంది సబ్స్క్రైబ్ చేసుకున్నారు, మీకందరికీ కూడా ధన్యవాదములు. ఇక ఈ సబ్జెక్ట్ని ముందుకు తీసుకెళ్ళాలి అంటే ఈ కలియుగంలో మనకి డబ్బు అనేది ప్రధానమైనటువంటి వినియోగ వస్తువు. దానికి మంచి శక్తి ఉంది, ఎనర్జీ ఉంది. ఆ ఎనర్జీని మనీ వైబ్స్, ఆ ఎనర్జీని మనీ వైబ్స్ అనే పదాల ద్వారా మీరు ఆ మనీ వైబ్స్ అనే పదాల ద్వారా మీకు ప్రతిరోజు కూడా ఒక్కో పదాన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తూ దాన్ని ఏ విధంగా మీరు ఉపయోగించాలి, దానివల్ల మీరు ఏ విధంగా డబ్బుని ఆకర్షిస్తారు అనే విషయాన్ని ప్రతిరోజు మీకు తెలియజేస్తూ ఉంటాను. కాకపోతే కొన్ని అనివార్య కారణాల వల్ల ఇన్ని రోజులు మనము మీ ముందుకు డైరెక్ట్గా రాలేకపోయినాను. దానికి కొన్ని అనివార్య కారణాలు ఉన్నాయి, అందువల్ల రాలేకపోయినాను. ఇక ముందు కంటిన్యూగా మీకు ఈ మనీ వైబ్స్, ఈ vr om creation ద్వారానే మనీ వైబ్స్, డబ్బుని ఏ విధంగా మీరు ఆకర్షించాలి, డబ్బు ఏ విధంగా మీరు దాన్ని ఉన్నతంగా మీరు ఉపయోగించాలి అనే పదాలతో మీకు ప్రతిరోజు కూడా వీడియో చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, కంటెంట్ని లైక్ చేయండి. ఎందుకంటే డబ్బు అనేది ఒక వైబ్రేషన్. డబ్బు అనే పదం విన్నా కానీ, డబ్బును చూసినా కానీ మీరు ఒక thank you చెప్పండి, ఆ వీడియోకి ఒక లైక్ చేయండి. అప్పుడు మీరు కూడా ఆ డబ్బుని ఎక్కువ ఆకర్షించగలుగుతారు. ఇది నా ఛానల్లో మీ ఏదో ముందుకెళ్ళాలనే ఉద్దేశంతో కాదు, ఇది వాస్తవం. డబ్బు అనే పదం మీకు కనబడినప్పుడు కంపల్సరీగా మీరు లైక్ చేయాలి. అది ఎవరి ఛానల్ అయిపోయి, ఏ గురువుల దగ్గర అయిపోయింది. ఎందుకంటే ఈ డబ్బుకు అంత ఫ్రీక్వెన్సీ ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ముందుగా ప్రతిరోజు మీరు ఉదయం లేవగానే, ఇది ప్రతిరోజు కూడా నేను చెప్తూ ఉంటాను, మీరు అనేది భావించేవారు. ఎందుకంటే ఈ యొక్క ఫ్రీక్వెన్సీ అనేది మనకు ఒక్కొక్కరికి ఒక్కొక్క రకంగా ఉంటుంది. కాబట్టి ఆ ఫ్రీక్వెన్సీ తీసుకోవాలంటే ముందుగా ఈ యొక్క ప్రార్థన అనే దానికంటే ఒక ప్రక్రియ అన్నమాట. ముందుగా లేస్తాను మనము, వాళ్ళ సాంప్రదాయం ప్రకారం వాళ్ళు పనులు చేస్తూ ఉంటారు. కాకపోతే మనలో ఉన్నటువంటి అనంతమైన శక్తిని మనం మేల్కొల్పాలి. ప్రతి మానవుని కూడా అనంతమైన శక్తి ఉంది. కాబట్టి దానికి ముందు మీరు గ్రాటిట్యూడ్ తెలియజేయాలి. దానికి నేను ముందుగా ప్రతిరోజు కూడా ఈ యొక్క పదాన్ని మీ ముందుకు తీసుకొస్తుంటాను.
అందులో భాగంగా నాలో ఉన్న ఈ అనంత శక్తి, అంటే మనలో ఏదైతే ఉందో ఈ అనంతమైన శక్తి ఈ విశ్వంలో ఉన్న విశ్వశక్తితో మమేకమై నన్ను ధనవంతుని చేసినందుకు విశ్వానికి హృదయపూర్వక కృతజ్ఞతలు. ఈ యొక్క సెంటెన్స్ని ప్రతిరోజు కూడా మీరు మననం చేయండి. మార్నింగ్ లేస్తూ ఉన్నట్లే, ఉదయం లేస్తూ ఉన్నట్లే మీరు బెడ్ పైన ఉంటారా, కింద పడుకుంటారా, మీ యొక్క దీని ప్రకారం ఉండి లేస్తూ ఉన్నట్లే ఈ యొక్క సెంటెన్స్ని మీరు ఉచ్చరించండి. తర్వాత మీ కార్యక్రమాలు మీరు పోయినప్పుడు కంపల్సరీగా మీరు దాంట్లో యొక్క మిరాకిల్స్ అనేది మీరు చూస్తారు. ఇది నేను అవాస్తవం కాదు, ఇది వాస్తవం. కాబట్టి మీరు అనేది భావించకుండా కంపల్సరీగా మీరు మనస వాచ కర్మాలని నమ్మి ఈ యొక్క పదాన్ని ఉచ్చరించండి. వితిన్ 8 డేస్లో మీరు ఏదైతే అనుకుంటున్నారో దాంట్లో మీకు అభివృద్ధి అనేది కనబడుతుంది. నేను మీరు ఒకే రోజు కోటీశ్వరులు అవుతారని చెప్పలేదు. కాబట్టి అంచెలంచెలుగా మీరు స్టెప్ బై స్టెప్, దశ దశగా మిమ్మల్ని ధనవంతు చేసే ప్రక్రియని నేను ప్రతిరోజు మీకు ఇస్తూనే ఉంటాను. కాబట్టి మీరు ప్రతిరోజు కూడా నా వీడియోని చూసే ప్రయత్నం చేయండి.